కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ స్పెన్సర్ ఆపోజిట్లో గల నవ్యాంధ్ర డిగ్రీ కళాశాలలో ఎయిడ్స్ పై విద్యార్థుల్లో అవగాహన పెంపొందించుకునేందుకు ఎస్సే రైటింగ్ను ఏర్పాటు చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ కంచర్ల వీర రాఘవరావు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేటి తరం యువకులు ఎయిడ్స్ పై పూర్తి అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశ్యంతో చేంజెస్ ఎన్జిఓస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ పుష్పకుమారి ఆదేశాలతో, ప్రాజెక్ట్ మేనేజర్ భవానీ ఆధ్వర్యంలో, చైర్మన్ జీవి రమణ సౌజన్యంతో ఎస్సే రైటింగ్లో ఏర్పాటు చేయడం జరిగిందని, సుమారు 38 మంది విద్యార్థిని విద్యార్థులు దీనిలో పాల్గొన్నారని తెలిపారు. అనంతరం ప్రాజెక్ట్ మేనేజర్ భవానీ మాట్లాడుతూ, పిల్లలకు హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కలిగించాలనే ఉద్దేశ్యంతో ఈ రోజు నవ్యాంధ్ర కళాశాలలకు రావడం జరిగిందని, మాకు మున్సిపల్ అలాగే చైర్మన్ ఎంతో సహకరించారని, ఈ సందర్భంగా స్టాఫ్ కి తమకు సహకరించిన వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. అదేవిధంగా విజేతలకు బహుమతులను కూడా ఏర్పాటు చేశామని, అలాగే క్యూఆర్ కోడ్ ద్వారా మరింత సమాచారం అందించడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్ సాయిబాబా, సూరిబాబు, శరణ్య, సుకన్యాదేవి, మూర్తి, మౌనిక, చేంజెస్ సిబ్బంది శివ, సరోజ, గౌరీ, సునీత, నారాయుడు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు భవానీ. నేను ప్రాజెక్ట్ మేనేజర్గా చేంజెస్ ఎన్జిఓలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఆగస్టు 12వ తారీఖు నుంచి జరుగుతున్న ఐఈసీ క్యాంపెయిన్లో భాగంగా ఈ కాంపిటీషన్ అన్నది ఇక్కడే ఈ నవ్యాంధ్ర కాలేజీల్లోని మేము పెట్టడం జరిగింది. అలాగే క్యూఆర్ కోడ్ను ఉపయోగించి ఏవైతే హెచ్ఐవి గురించి తెలుసుకోవాలనేసి స్టూడెంట్స్ వాళ్ళ మొబైల్ ఫోన్స్లోనే వాళ్ళు చూసుకొని దాని మీద అవేర్నెస్ పొందడానికి, అట్లానే ఏమైతే వాళ్ళు తెలుసుకున్నారో అన్నది మేము చిన్న కాంపిటీషన్లో కూడా పెట్టడం జరిగింది. మా ఎన్జిఓ తరఫున వీళ్ళకి ప్రైజెస్ కూడా మేము మేనేజ్మెంట్తో మాట్లాడి, అలాగే కాలేజీ యాజమాన్యంతో కూడా మాట్లాడి, మేము ఒక 10 మెంబర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి కూడా మేము ప్రైజెస్ ఇవ్వాలనుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణమైన ముఖ్యమైన వ్యక్తి మన ప్రిన్సిపల్ సార్ రమణ గారికి చాలా ప్రత్యేకమైన వందనాలు చెప్తున్నాను. Thank you sir, thank you very much. అట్లానే చైర్మన్ సార్కి కూడా మేము చాలా thanks చెప్తున్నాము. స్టూడెంట్స్, మరి ముఖ్యంగా స్టూడెంట్స్ ఎంత ఉత్సాహంగా, మేము మహా అయితే 10 మెంబర్స్, 15 మెంబర్స్ పాల్గొంటారు అనుకున్నాము. కానీ 38 మెంబర్స్ పాల్గొనడం చాలా గొప్ప విషయం. అందరూ కూడా దీని మీద అవేర్నెస్ వచ్చిందని మేము అనుకుంటున్నాం. మా ఎన్జిఓ తరపు నుంచి మా మేడం కె పుష్పకుమారి గారు ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతున్నాయి. అలాగే దిశాల నుంచి సిపిఎం సారు, బాలాజీ సారు ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఈరోజు నవ్యాంధ్ర డిగ్రీ కాలేజీలోని చేంజెస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఎన్జిఓ వారు హెచ్ఐవి మీద స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్లోని 38 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి కళాశాల చైర్మన్ అయినటువంటి శ్రీ జీవి రమణ గారి ఆధ్వర్యంలో జరిగింది. దీనికి చేంజెస్ ప్రాజెక్ట్ మేనేజర్ అయినటువంటి శ్రీమతి భవానీ మేడం గారు, చేంజెస్ వ్యవస్థాపకురాలైనటువంటి శ్రీమతి పుష్పకుమారి మేడం గారు ఆధ్వర్యంలోని ఈ కాంపిటీషన్ ఇక్కడ కండక్ట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. పిల్లలు కూడా చాలా హుషారుగా ఈ ఎగ్జామ్ని అటెండ్ అవ్వడం, రాయడం మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. తర్వాత దిశ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో District Integrated Strategy for HIV and AIDS ఆధ్వర్యం, దిశ అని సంస్థ పేరు. ఈ సంస్థ ఆధ్వర్యంలో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి స్టూడెంట్స్ అందరికీ కూడా హెచ్ఐవికి ఎయిడ్స్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చే విధంగా ఆ స్కానర్ని ఏర్పాటు చేయడం, ఆ స్కానర్ ద్వారా కూడా పిల్లలు చాలా ఉపయోగకరమైనటువంటి అంశాలని తెలుసుకోవడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఈ ఏజ్లో కొంచెం పైకి చెప్పుకోలేనటువంటి విషయాలు కూడా కొన్ని ఉంటాయి. అటువంటి వాటిని అన్నిటిని వీళ్ళు అటువంటి వాటికి ఫుల్ఫిల్ చేస్తూ ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయంగా మనం చెప్పుకుంటాం. ఈ కార్యక్రమంలో లెక్చరర్స్ అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి ఈ ఎగ్జామ్ సక్సెస్ అయ్యే విధంగా చేసినందుకు కాలేజీ చైర్మన్ అయినటువంటి శ్రీ జీవి రమణ గారు తరపున, అలాగే చేంజెస్ వ్యవస్థాపకురాలైనటువంటి శ్రీమతి పుష్పకుమారి మేడం గారి తరపున మా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. స్టూడెంట్స్కి, టీచర్స్కి ఈ కార్యక్రమం సక్సెస్ అవడానికి కోఆపరేట్ చేసిన చేంజెస్ సభ్యులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.